Hi hello welcome to my YouTube channel Nagini Bujjamma. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము ఫ్రెండ్స్. మీరు కూడా బాగానే ఉన్నారని అనుకుంటున్నాము. ఈరోజు ఫ్రైడే. మేము పొద్దున్నే నిద్ర లేవగానే ఇంట్లో పనులన్నీ చూసుకునేసి శనక్కాయలు ఆరబెడుతున్నాము ఫ్రెండ్స్. నిన్నైతే ఆరబెట్టడానికి వీలు కాలేదు, గుంపులు గుంపులు వర్షం వస్తానే ఉండింది ఫ్రెండ్స్, అందుకనేసి ఆరబెట్టలేదు. అందుకనేసి ఇప్పుడు ఆరదీస్తున్నాము ఫ్రెండ్స్. కొంచెము అవి ఆరుకోగానే మళ్ళీ ఎత్తిపెట్టేసేయాలి. వర్షం అయితే ఉందంట ఇంకా త్రీ డేస్. జోరుగా అయితే రావడం లేదు కానీ ఇప్పుడు ఇవి ఆరబెడుతున్నవి కాక ఇంకా ఒకటిన్నర ఎకరా ఉంది ఫ్రెండ్స్. చెట్లు పెరికేదే నీళ్ళకేసింది మాత్రమే, వానకేసింది అయితే ఇంకా మూడు ఎకరాలు ఉంది శనగ చెట్లు. అది ఇంకా లేట్ అనుకోండి, వానకేసింది ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ అలా ఉండాలి. ఇంకా ఒకటిన్నర ఎకరా ఉంది అంటున్నా కదా, అదైతే వినాయక చవితి పండగ చేసుకొని తీసేయాలి ఫ్రెండ్స్ పొలం నుంచి. ఇవైతే తీసేసాము. ఇవి కూడా ఇంకా లేతగా ఉన్నాయంట. మేమైతే త్వరగా తీసేసాము, అందరూ తిడుతున్నారు ఇంకా కొన్ని ఇంకా రెండు మూడు రోజులు ఉండింటే ఏమైండు, మీకు ఏమైనా ఇదా అనేసి తెలుసా. ఇదిగో అక్కడ కనిపిస్తున్నాయిగా ఆవులు, వాటి కింద చితుకులు నూకేసి పాలు పిండేసి శనక్కాయలు ఆరబెట్టడానికి వచ్చామన్నమాట మేము ఇప్పుడు పైకి. వాన పడుతుంది వాన పడుతుంది అని చెప్పేసి నమ్ముకొని నీళ్ళు లేకుండా నాశనం చేసినాడు ఫ్రెండ్స్ మా ఆయన అయితే. నీళ్ళు వేసిందంటే ఇంకా మంచిగా ఊరేటివి శనక్కాయలు, బాగా ఇంకా పెద్దగా అయ్యి చాలా కాసేటివి అన్నమాట చెట్లకి. మా వారు ఎప్పుడు ఇలానే చేస్తారు, పంటలు పెడతారు కానీ దానికైతే అస్సలు నీళ్ళు అనేదే వేయరు. వాన పడుతుంది తేముంది, వాన పడుతుంది తేముంది, వాన పడుతుంది తేముంది అనే అంటానే ఉంటారు ఎప్పుడు. ఏం చేద్దాం, కూలోళ్ళకైతే మస్తు డిమాండ్ అయిపోయింది ఫ్రెండ్స్ మా సైడు. అస్సలు కూలోళ్ళే దొరకడం లేదు. పైరు వేయాలి, నాట పైరు నాటాలన్నమాట మడిలో వరి పైరు, కూలోళ్ళే చిక్కడం లేదు అసలు. నేను పొలానికి వెళ్ళి వీడియోస్ తీసుకుందామంటే నన్ను పొలానికి తీసుకెళ్ళరుగా. ఆవులు ఉన్నాయి, ఆవులే సరిపోతాయి ఫ్రెండ్స్ నాకు. ఈ ఆవులకు మేత వేయడము, దాని కింద చెత్తలు ఎత్తడము అదే సరిపోతుంది నాకైతే, తెలుసా మీకు. మా ఆయన పోతాడు, ఒక వీడియో తీసుకోరా బా అంటే వీడియోనే తీయడు అసలు, ఎందుకో ఏమో మరి. సపోర్ట్ మాత్రం చేస్తాడు, పెట్టు చెయ్యి అనేసి.
వీడియో తీసుకొని వస్తేనే కదా నేను పెట్టడానికి వీలవుతుంది. ఎప్పుడు తెలుసుకుంటారో ఏమో ఈయన. ఇదిగో ఆయన, ఇదిగో అక్కడ నిల్చున్నాడే ఆయన. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీ టైంని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదములు. Bye friends.